ఏంటి ఇది నిజమా? అంబటి ఇంట్లో భారీ చోరీయా? ఏంటి 2 కేజీలు వెండి, 70 గ్రాములు, 70 తులాలు బంగారా? అబ్బా, ఏంటి అసలు జరిగింటుందా? నిజమే? నమ్మాలా? వాళ్ళు కూడా పబ్లిష్ చేసుకోలేదు జరిగిందని. అంబటేమో జైల్లో ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం ఇలాంటి దొంగతనాలు నిలువరించే శక్తి లేదు. మరి వైసీపీ కార్యకర్తలు ఎవరు జరిగిందని జరగలేదని పబ్లిసిటీ ఇవ్వలేదు. పరిస్థితి నిజమా అబద్ధం అనుకోవాలంటే సొంతంగా ఆలోచన చేసే శక్తి ఏ మనిషికి లేదు. ఎందుకంటే మిర్చి మార్కెట్ అని ఒకసారి పాదయాత్రలో పరామర్శకు పోతే మిర్చి దుంకొపోయారు. మామిడి పండ్ల మార్కెట్కి యాడికి పోతే మామిడి పండ్లు తొక్కేసి ఇది నాశనం చేశారు. యాడికి పోయినా ఏదో ఒక ధ్వంసం చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరామర్శలో జరిగింటది జరగలేదు అని రెండు అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏమో బయట పెట్టరు. ఎందుకంటే అంబటి రాంబాబుకి 2 కేజీల వెండి, 70 తులాల బంగారు అనేది పెద్ద విషయం కాదు, పరువు పోతుంది చెప్పుకుంటే. ఎందుకంటే మా ఇంట్లోకి వచ్చి మా వైసీపీ నాయకులు దొంగతనం చేశారంటే ఆయనకు పరువు పోతుందనే ఉద్దేశంతో పైనుంచి నాయకులు ఒత్తిడి చేస్తూ ఉంటారు. అదుగాక ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు, పాపము ఊపిరాడని పరిస్థితిలో ఉన్నాడు. జైలుకు పోవడం కన్నా వాళ్ళ ఇంట్లో దొంగతనం జరిగిన దానికి ఎక్కువ ఆయన బాధపడుతూ ఉంటారు అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఆయన జైల్లో నేల పనుకున్నా బాధలే, ఇంకా ఆయనకు సరైన సౌకర్యాలు లేకపోయినా బాధలేదు. కానీ తన ఇంట్లో తన అనుచరులే, తన కార్యకర్తలు అనుకునే వాళ్ళే దొంగతనం చేశారంటే ఏం పాలుపోని పరిస్థితుల్లో అంబటి రాంబాబు గిజ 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 కొట్లాడుకుంటున్నాడని అర్థమవుతా ఉన్నది. ఏది ఏమైనా అంబటికి మనము ఈ సానుభూతి చెప్పాలి. ఎందుకంటే ఏదో తెలుగుదేశం వాళ్ళు ఇంకొకరు ఇంకొకరు లేదా బయట ఏ పార్టీకి సంబంధం లేని దొంగలు దొంగతనం చేశారంటే ఒక అర్థం ఉండదు. కానీ ఖచ్చితంగా ఆయన పార్టీలో నాయకుడు పాదయాత్రతో అది కూడా అంబటి ఇంటిని పరామర్శించడానికి వచ్చేటప్పుడే ఇలాంటి దొంగతనం జరిగిందంటే అది చాలా ఆలోచనకే సరిగా లేదు. మరి ఈ విషయంలో ముందు ముందు ఏమన్నా పోలీస్ కేసులు లాంటి వ్యవహారాలు, సీసీ కెమెరాలు తనిఖీలు చేసి ఆ యొక్క విషయాన్ని పబ్లిక్లో పెడతారా, లేదు సైలెంట్గా ఉంటారా అనే విషయం ముందు ముందు తెలుస్తుంది. అప్పుడు మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో పెట్టండి.